కరీంనగర్ జిల్లా జమ్మికుంట సమ్మక్క సారలమ్మ జాతరలో ఇంటింటా అమ్మవారి ఇంటి కొలుపు బంగారు బుట్టలతో జోగుతున్న భక్తులు. మార్కెట్లో కిటకిటలు ఆడుతున్న అమ్మవారి బంగారు బుట్టలు ప్రతి భక్తులకు ఆ అమ్మవారు ఏదో రూపంగా మోక్షం ఇస్తుంది. అందుకే ప్రతి భక్తులు రెండు సంవత్సరాలకు ఒకసారి అమ్మవారి దర్శనానికి పోతుంటారు. మేడారం జాతరకు సంబరాలతో కోట్ల మంది అమ్మవారి దగ్గరికి మేడారం జాతరకు కదిలిపోతుంటారు.
నేను చెప్తున్నాను,
అయితే ఉండదు ఎక్కువ ఎవరన్నారు మరి.
నేనైతే కొనుగుతాను. ఒకటే ఇస్తా.
ఏడు వచ్చినాయి అవి. ఆ, ఏడు ఇది మంచిగా పట్టుకోలేదు. ఆ, అది నువ్వు పట్టుకో. నువ్వు కాలు పెట్టు. నేను పట్టుకున్నా కానీ మా పిల్లల్ని పట్టుకున్నా, నన్ను పట్టుకో.
కట్టలు లేవా? కొత్తగా. జరుగు, నువ్వు జరుగు.
నువ్వు కిందికి పో మెల్లగా.
అవి ఉండదు.
చేసిందా?
నాలుగు ఆరు ఏడు వచ్చినాయి, ఇవి రెండు.
ఫోటో ఇస్తావా? తొమ్మిది వచ్చినాయి కుండలు.
ఉమ్.
ఫోన్ తేలే.
ఆ పెద్ద మూడు తొమ్మిది ఆరు.
ఇలా మేము తమాషా చేస్తాను. మా మరదలు దాన్ని ఇక్కడ చెప్పు.
ఆ, చెప్తాం.
మా మరదలకు బంగారం పంచి పెట్టుకున్నాం.
నన్ను అని పెద్దదానికి గుండు పెట్టింది.
జై శ్రీరామ్.
సమ్మక్క సారక్క తల్లి,
సమ్మక్క సారక్క దయ వల్ల ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి సమ్మక్క సారలమ్మ అమ్మవారి జాతర జరుగుతుంది.
జరిగే జాతర
ఆమె దయ వల్ల మాకు చాలా మోక్షాన్ని ఇస్తుంది. మాకు రెండు సంవత్సరాలకు ఒకసారి ఎంతమంది ఎన్ని విధాల మమ్మల్ని ఇబ్బంది పెట్టినా కూడా ఆ అమ్మ దయ వల్లనైతే మేము ముందుకు పోతున్నాము. చాలా చాలా ముందుకు వెళ్తున్నాం. జై సమ్మక్క సారక్క.
మంచిగా బెల్లం అమ్ముడు పోవాలి.
ఈ సంవత్సరం కూడా చాలా మంచిగా అమ్ముడు పోతుందని ఆశిస్తున్నాం.
బెల్లాలు మంచిగా
జై శ్రీరామ్.
సమ్మక్క సారక్క తల్లి.
సమ్మక్క సారక్క దయ వల్ల ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి సమ్మక్క సారలమ్మ అమ్మవారి జాతర జరుగుతుంది.
జరిగే జాతర.
ఆమె దయ వల్ల మాకు చాలా మోక్షాన్ని ఇస్తుంది. మాకు రెండు సంవత్సరాలకు ఒకసారి ఎంతమంది ఎన్ని విధాల మమ్మల్ని ఇబ్బంది పెట్టినా కూడా ఆ అమ్మ దయ వల్లనైతే మేము ముందుకు పోతున్నాము. చాలా చాలా ముందుకు వెళ్తున్నాం. జై సమ్మక్క సారక్క.
మంచిగా బెల్లం అమ్ముడు పోవాలి.
ఈ సంవత్సరం కూడా చాలా మంచిగా అమ్ముడు పోతుందని ఆశిస్తున్నాం.
బెల్లాలు మంచిగా.